నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఖర్చులు ఎక్కువగా ఉండేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీరు చేపట్టేటటువంటి ప్రతి పనుల్లో కూడా ఈరోజు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. మీ ఆరోగ్యము, మీ కుటుంబ పెద్దల ఆరోగ్యమును ఏమాత్రం కూడా అశ్రద్ధ చేయకూడదు. అనవసరమైనటువంటి కార్యక్రమాలను చేపట్టకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి విభూది అర్చన నిర్వహించండి. వృషభ రాశి వారు కుటుంబ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఉద్యోగస్తులకు మిశ్రమ ఫలితాలు ఏర్పడుతుంటాయి. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని కనకాంబర పుష్పాలతో అర్చించండి. మిథున రాశి వార్లకు అనుకూలంగా ఉంటుంది. మానసికమైనటువంటి ఒత్తిళ్లు నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతుంటాయి. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులతో తరచూ మాట్లాడే ప్రయత్నాలు జరుగుతుంటాయి. బయట పనులు చేపట్టకుండా, సమయాన్ని వృధా చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు వివిధ రూపాల్లో ముఖ్యమైనటువంటి పనులు చేపట్టవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. శక్తికి మించినటువంటి పెట్టుబడులు పెట్టకూడదు. అలాగే అనవసరమైనటువంటి ఆలోచనలు చేయకుండా మిమ్మల్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని సంపెంగ పుష్పాలతో పూజించండి. సింహరాశి వారు ఈరోజు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యక్తిగతమైనటువంటి పనులు కొన్ని ఆలస్యం కాబోతున్నాయి. అశ్రద్ధ చూపకూడదు. అలాగే ఉద్యోగపరమైన, వ్యాపారపరమైనటువంటి కార్యక్రమాల్లో కొన్ని మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. సమయాన్ని వృధా చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయటం మంచిది.
కన్యారాశి వారు కీలకమైనటువంటి పనులు చేపట్టి పూర్తి చేస్తారు, గౌరవాలు పొందుతుంటారు. అలాగే ముఖ్యమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో అనవసరమైనటువంటి ఆలోచనలు చేయకుండా మిమ్మల్ని ఒత్తిడికి గురి కాకుండా మీరు కాపాడుకుంటూ జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి ప్రయాణాలు తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. తులారాశి వార్లకు ఉద్యోగపరంగా కుటుంబ పరంగా అనుకూలంగా ఉంటుంది. అనవసరమైనటువంటి చికాకులు నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతుంటాయి. శత్రువులతో వ్యవహరించే సందర్భంలో తొందరపడకూడదు. జాగ్రత్తగా మీ యొక్క ప్రయోజనాలను కాపాడుకుంటూ వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు కుటుంబ విషయాలు అనుకూలంగా ఉంటాయి. పలు రకాల సమస్యలను అధిగమించగలుగుతారు. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో ఒత్తిడి ఉన్నప్పటికీ అనుకున్నటువంటి పనులను పూర్తి చేయగలుగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు కుటుంబ వ్యవహారిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఇష్టమైనటువంటి వ్యక్తులను కలుసుకుంటారు. వేరువేరు రూపాలలో ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాలను జాగ్రత్తగా చేపట్టడం, పూర్తి చేసేటటువంటి అంశాల్లో లక్ష్యాలను కేంద్రీకరిస్తూ దృష్టిని కేంద్రీకరించాలి. అలాగే మీకు రావలసిన కొన్ని బాకీలు ఆలస్యమవుతూ ఉంటాయి. ఇతర మార్గాలను వెతుక్కోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వారు అనుకున్నటువంటి పనులు పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో కాస్త ఒత్తిడి ఉన్నప్పటికీ నిదానంగా పనులు పూర్తి అవుతుంటాయి. ఏవైతే గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులు ఉంటాయో వాటిని తిరిగి చేపట్టే ప్రయత్నాలు జరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ కార్తికేయ స్తోత్రమును పారాయణం చేయండి.
కుంభరాశి వాళ్లకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ కార్యక్రమాలు చేపట్టి పూర్తి చేస్తారు. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఆర్థిక ప్రయోజనాలు పొందుతుంటారు. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో అమ్మవారికి కుంకుమార్చన చేయటం, అలాగే దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం మంచిది. మీనరాశి వాళ్లకు ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ చూపిస్తుండాలి. మానసికమైనటువంటి ఒత్తిళ్లు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే అనుకున్నటువంటి పనులు పూర్తి అవుతుంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులతో కూడినటువంటి భారాలు తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసీ దళములతో అర్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.